Welcome to PVR news. ఇప్పుడే అందిన వార్తని చూద్దాం.
Andhra Pradesh Contributory Pension System Employees Association ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు డాక్టర్ సాంబేలు శాంతిబాయ్ గన్నవరం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు అన్నదానం, వస్త్రదానం, దుప్పట్ల పంపిణీ, పాఠశాల విద్యార్థులకు మిఠాయిలు, వివిధ ఆటల పోటీలు నిర్వహించి మంచి బహుమతులు అందజేసి ఏపీసీపీఎస్పీ ఆవిర్భావ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు అన్వర్ ఖాన్, కృష్ణానాయక్, హనుమంతరావు, రాఘవలింగం, బ్రహ్మం, హుసేన్ మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు.
ఏపీసీపీఎస్సీ అంటే ఆంధ్రప్రదేశ్ కాంట్రిబ్యూటరీ పెన్షన్. ఈదలేని గాలుల్లో వెన్నెల్లో వెన్నెల్లో ఈదలేని గాలుల్లో సాగి సాగి పోవాలా అందాల మా పడవ, సాగి సాగి పోవాలా అందాల మా పడవ, వెన్నెల్లో వెన్నెల్లో. ఆ, ఆ, ఆ.
మేడం చాలా చక్కగా పాడారు. మీ వాయిస్ చాలా బాగుంది. మంచి గాత్రం ఇచ్చాడు దేవుడు, అందుకు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఏపీసీపీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇప్పుడు వారం రోజుల నుంచి మేడం గారు ఈ కార్యక్రమాలు జరుపుతూనే ఉన్నారు. అట్ the same ఈ రోజు కూడా అందులో భాగంగా ఈ రోజు కూడా మళ్ళీ కేక్ కట్ మేడం గారు ఇందులోనే కాదు, ఎక్కడైనా సరే మేడం గారి హస్తం అనేది అక్కడ ఉంటుంది. ప్రతి దాంట్లోనూ మేడం గారి హస్తం ఉంటుంది. మేడం గారు హస్తం లేకుండా ఏ పని జరగదు. సో ఇక్కడ యూనియన్ లీడర్గా మేడం గారు.
ఏపీసీపీఎస్సీ నవవసంతాల ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you APCPSEA. మీరు కూడా చెప్పండి. ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేసి ప్రతి ఉద్యోగికి న్యాయం చేయవలసిందిగా మిత్రులకు నమస్కారం. నా పేరు డాక్టర్ సాంబేలు శాంతిబాయ్, ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. మరి గత వారం రోజుల నుంచి ఏపీసీపీఎస్ఈఏ వారోత్సవాలు పండుగలు జరుపుతూ ఉన్నాము. మరి ఈరోజు ఏపీసీపీఎస్ఈఏ ఆవిర్భావ దినోత్సవం నవ వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అప్పటి వరకు సిపిఎస్ ఉద్యోగి తనకు ఎన్నో లాభాలు కలుగుతాయని భ్రమపడిన ప్రతి ఉద్యోగిని చైతన్యపరిచి ఏపీసీపీఎస్ఈఏ దీని వల్ల అంటే ఈ రక్కసి వల్ల కలిగే నష్టాల్ని ప్రతి ఒక్కరికి తెలియజేసింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ పెన్షన్ని, గ్రాట్యుటీని సాధించిన ఏకైక సంఘము ఏపీసీపీఎస్ఈగా ఘనత వహించిందని చెప్పుకోవడానికి ఈరోజు చాలా సంతోషపడుతున్నాం. మరి ఎంతోమంది త్యాగాలు, మేము కేసులు కానీ ఎన్ని ఇబ్బందులైనా అవమానాలైనా ప్రతి ఉద్యోగికి న్యాయం జరగాలనే ఒకే ఒక ఉద్దేశంతో, ఎందుకంటే సర్వీసు ఒకటే, పెన్షన్ కూడా ఒకటే ఉండాలి. నకారా కేసులో కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఉద్యోగికి పెన్షన్ అనేది భిక్ష కాదు, వాళ్ళ హక్కు అని. మరి ఇలాంటి సందర్భాల్లో ఒకరికి ఒకలాగా ఇంకొకరికి ఇంకొకలాగా పెన్షన్ ఇవ్వడం అనేది చాలా అసంబద్ధమైన విషయం. ఈ విషయాన్ని మేము ఖండిస్తూ మరి పాత పెన్షన్ విధానాన్ని ప్రతి ఒక్కరికి అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎన్నో సందర్భాల్లో అప్రెంటిస్ విధానం కూడా రద్దు కాదన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్రెంటిస్ విధానం ఏ విధంగా రద్దు అవుతుందని నవ్విన సందర్భాలు చాలా మంది ఉన్నాయి. కానీ అది ఏ విధంగా అయితే రద్దయిందో అప్రెంటిస్ విధానం, ఈ సిపిఎస్ విధానం కానీ జీపీఎస్ కానీ ఇవి ఏది కూడా ప్రత్యామ్నాయాలు ఏమీ వద్దు, కేవలం పాత పెన్షన్ విధానం మాత్రమే మాకు కావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ వారం రోజులు ప్రతి ఉద్యోగిని అట్టడుగు స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి చైతన్యపరుచుకుంటూ ఈ వారోత్సవాన్ని చాలా ఘనంగా జరపడం జరిగింది. ఇకనైనా సరే ప్రభుత్వాలు ఒక సంవత్సరం
దృక్పథంతో మన పాఠశాలలో కూడా కాదు, అందరం కూడా సమానమే అని నిరూపించడానికి చేస్తున్నారు. హిందీ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Pooja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Pooja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.